ఫ్రెండ్స్, ఇది ఫ్రంట్ నెక్ అనమాట. ఫ్రంట్ నెక్ అనేది వేసుకునే ముందు ఈ పికాక్ అనేది ఇలా వేస్తే ఎక్సలెంట్గా ఉంటుంది. ఫస్ట్లో ఏదైతే బ్లౌజులు అనేవి రెండు వేల తొమ్మిదిలో నుంచి ఎప్పుడైతే బ్లౌజులు స్టార్టింగ్ ఎప్పుడైతే చేశారో ఈ ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో, అప్పుడు ఆ టైంలో ఫస్ట్ అనేది బ్లౌజ్లో మేము ఫ్రంట్ అనేది బాగా వేసి అంతా చుక్క చుక్కలు అనేవి ఇలాంటి రెప్పలు అనేవి వేసేవాళ్ళం వర్క్ అనేది. నాకు ఆ ఐడియా అనేది ఎందుకు చెప్తున్నాను అంటే my dear friends, ఈ ఫ్రంట్ అనేది ఇలా పికాక్ వేయడం వల్ల ఎంత ఎక్సలెంట్గా ఉంటుంది అంటే వర్క్ అనేది మీకు మాటల్లో చెప్పడం కాదు, మీకు చేసి చేసి చూపిద్దామని చెప్పి ఈ వీడియో అనేది చేస్తున్నాను. జాగ్రత్తగా చూడండి my dear friends. దీన్ని ఎన్నో రకాలుగా కుట్టవచ్చు పెంచాలనేవి. ఫస్ట్ పింఛం అనేది ఎలా కుడుతున్నానో చూడండి, గమనించండి బాగా. ఇది కేవలం ఏంటంటే పింఛం అనేది బీడ్స్తో లైన్ అనేది కుట్టడమే, ఇంకేం లేదు. చూసారా, ఇలా అనేది కుట్టిన తర్వాత మళ్ళీ వెనక్కి ఇలా వెళ్ళిపోండి. ఆ స్టేజ్ అనేది తగ్గించండి, ఒక లైన్ అనేది తగ్గించుకోండి. తగ్గించుకుని ఇలా ఇలా అనేది వెళ్ళిన తర్వాత అయిపోయింది చూసారా. అయిపోయిన తర్వాత ఏంటంటే ఇక్కడ ముడి వేసేయండి. వేసేసిన తర్వాత ఏం చేయాలంటే మీరు నెక్స్ట్ అనేది చూపిస్తున్నాను చూడండి. ఇటువైపు వేయండి ఒకటి ఒకటి వేసిన తర్వాత ఇలా వేసేయండి. వేసేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ ఇక్కడ నుంచి వర్క్ అనేది మొదలైద్ది. ఇక్కడ నుంచి ఏం చేయాలి మీరు, ఇక్కడ నుంచి మీరు చేయాల్సిన పని ఏంటంటే ఇవి వేరే కలర్ అనేది బీట్స్ అనేవి కుట్టాలి. ఇక్కడ నుంచి ఎలా కుట్టాలంటే చూడండి, ఈ ఏదైతే పింఛం ఉంది చూసారా, ఈ పింఛం అనేది జాగ్రత్తగా ఒక్కొక్కటి అనేది వేసుకోవాలి. మీకు ఏమైనా ప్రాబ్లం అనేది ఉంటే టైట్ అనేది క్లాత్ అనేది ఏమైనా మీకు లాగినట్లుగా అనిపిస్తే ఒక్కొక్కటి వేస్తే మీరు చక్కగా మీకు ముడతలు అనేవి రావు. ఇలా అనేది వేసిన తర్వాత ఈ కింద అనేది ఇలా వెళ్ళండి, వెళ్ళి ఆ షేప్ అనేది తిప్పండి. తిప్పిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఒక కుట్టు అని తీయండి. తర్వాత ఇలా అనేది కుట్టు అనేది వేసిన తర్వాత మళ్ళీ దీన్ని ఆనించుకుంటూ చక్కగా ఇలా అనేది వెళ్ళిపోండి పైకి. వెళ్ళిన తర్వాత మరొకటి అనేది వేసేయండి. వేసేసిన తర్వాత ఇలా అనేది వేసిన తర్వాత మళ్ళీ అనేది దీన్ని ఇలా తిప్పండి. అర్థమైంది కదా, ఇలా తిప్పండి. తిప్పి కొంచెం ఒక లైన్ అనేది కిందకి తీసుకోండి. తీసుకుని మళ్ళీ చూడండి, ఇలా అనేది వేసిన తర్వాత మళ్ళీ ఈ కుట్టు అనేది వేసిన తర్వాత ఈ ఫైనల్గా అనేది ఈ పింఛం అనేది అయిపోయింది my dear friends. చూసారు కదా, ఈ పింఛం అనేది కంప్లీట్ అయిపోయింది ఫైనల్గా. చూడండి, ఇలా అనేది వేసిన తర్వాత ఫ్రెండ్స్ ఏం చేయాలంటే ముందు మీరు ఏదైతే బీడ్స్ అనేవి పూసలు అనేవి తీసుకోండి. తీసుకుని ఇలా అనేది కుట్టేయండి. ముందు ఏది స్టోన్ చుట్టూ అనేది కుట్టేయండి. కుట్టేసిన తర్వాత ఏం చేయాలంటే వర్క్ అనేది అక్కడ నుంచి మొదలైద్ది వర్క్ అనేది. ఇలా వెళ్ళిపోండి కిందకి. మళ్ళీ కుట్లు అనేవి వేయడం తీయడం అనేది కాకుండా ఇలా పైకి వెళ్ళిపోండి. వెళ్ళిపోయి ఇక్కడ ఈ వింత వర్క్ అనమాట, ఇది కూడా ఇలా కూడా చేయవచ్చు మీరు వర్క్ అనేది చెప్పి చెప్పడానికి.
చూడండి, సేమ్ సిచ్యువేషన్ అనమాట. కాకపోతే ఏంటంటే ఇక్కడ మీకు అర్థం అవ్వాల్సింది ఏంటంటే ఇక్కడ మీకు పూస అనేది వచ్చింది, ఈ గోల్డ్ పూస అనేది ఎక్స్ట్రా వచ్చింది. ఇక్కడ ఇక్కడ రెండు లైన్లో అయిపోవచ్చు, మూడు లైన్లో అయిపోవచ్చు. ఆ షేప్ అనేది అయ్యిందా లేదా అని చూసుకోండి. చూసుకుని మరి దాని లోపలికి వెళ్ళిపోండి. ఇలా ఎలా అంటే చూపిస్తాను చూడండి. చూడండి, ఇలా అనేది ఒకటి ఎక్కువ తక్కువ అనేది చేసుకుంటూ ఈజీగా వెళ్ళిపోండి. ఈ వర్క్ అనేది స్టాండర్డ్ వర్క్ ఇది. ఇలా అనేది వేసేయండి ఈజీగా.
హై క్వాలిటీ ముంబై సూదులు అనమాట. ఈ సూదుల గురించి మీకు స్పెషాలిటీ చెప్పాలంటే, మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయంటే, మెయిన్ ఏంటంటే అవి కలకత్తా సూదులు. ఆ సూదుల వల్ల పర్ఫార్మెన్స్ బాగుండదు కాబట్టి ఈ సూదులే మీకు హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అనేది వస్తుంది.
వేసేసిన తర్వాత ఆ షేప్ వచ్చిన తర్వాత మీరు చేయాల్సింది ఏంటంటే కంప్లీట్గా మీరు ఈ వర్క్ అనేది కంప్లీట్ చేసేయాలి. ఇక్కడతో కంప్లీట్ అనేది అయిపోయింది. ఓకేనా? ఇక్కడ అనేది ఒక ఒక టైప్ అనేది చేసాం, ఇంకో టైప్ చేద్దాం చూడండి. చూడండి, జర్దోసి ముక్క అనేది పింక్ అనేది తీసుకోండి. తీసుకుని ఏం చేయాలి, ఇలా అనేది వెళ్ళండి. చూసారా, ఇలా అనేది లోడింగ్ లాగా వెళ్ళిపోండి. ఇలా చుట్టూ అనేది వెళ్ళిపోండి. ఎక్కడ ఏదైతే మీకు కనిపిస్తుంది చూసారా, అటువైపు అలా వెళ్ళిపోండి. ఇలా అనేది వెళ్ళిపోండి. వెళ్ళిపోయిన తర్వాత ఏం చేయాలంటే ఈజీగా అనేది ఈ వర్క్ అనేది ఇలా చేసుకుంటూ వెళ్ళిపోవడమే. చేసుకుంటూ వెళ్ళే కొద్దీ మీకు అర్థమవుతుంది అసలు వర్క్ అనేది ఎలా ఉందో అనేది ఎక్సలెంట్గా అర్థం అవ్వాలంటే ఫైనల్ దాకా చూడాల్సింది మీరు. చూడండి, మళ్ళీ ఇలా వెళ్ళిపోండి. ఇలా వెళ్ళిపోయి స్ట్రైట్గా దాన్ని ఎదురుగుండా వెళ్ళిపోండి. వెళ్ళిపోయి మళ్ళీ అక్కడ నుంచి ఆ సైజ్ అనేది చూసుకోండి. చూసుకున్న తర్వాత తర్వాత ఇలా అనేది కుట్టండి. ఈ కుట్టిన తర్వాత మళ్ళీ ఇంకోటి అనేది పింక్ అనేది వేసుకోండి. వేసి మళ్ళీ ఇంకోటి అనేది ఇలా చేయండి. చేసిన తర్వాత మళ్ళీ ఇంకోటి ఇలా అనేది మీరు చ ఈజీగా చేసుకుంటూ వెళ్ళండి. చూడండి, ఇలా అనేది వేసేయండి అవుట్లైను. ఇలా వేసేసి ఇలా అనేది వేసిన తర్వాత ఇటువైపు వేసిన తర్వాత మరొకటి ఇటువైపు వేసేయండి. ఇలా అనేది వేసేసిన తర్వాత ఫైనల్ అనేది అయిపోతుంది ఆకు అనేది. అయిపోయిన తర్వాత ఏం చేయాలంటే చివర్లో ఇలా అనేది వచ్చేయండి. వచ్చేసిన తర్వాత మూడు మూడు అనేవి బీట్స్ అనేవి, ఇంకా బీట్స్ అనేవి మూడు మూడు తీసుకోండి. కాదు మీరు జర్కన్స్ అనేవి అంటించుకుంటా అంటే ఈజీగా మీరు అంటించుకోవచ్చు.
చూసారు కదా. ఇప్పుడు నెక్స్ట్ టైం చూద్దాం. ఇలా అనేది ఇక్కడ వచ్చేటప్పటికి మూడు మూడు వస్తున్నాయి కదా, ఇక్కడికి వచ్చేటప్పుడు ఒక్కొక్కటికి మార్చేయండి. అంటే సైజ్ తగ్గే కొద్దీ ఇక్కడ మారిపోవాలి. ఇది ఒక రకం అన్నమాట. రకాల్లో ఇది రెండు వేసాను చూసారా, రెండు అనేది వేసాను. ఇక్కడ వచ్చేటప్పటికి చివరిగా ఒకటి అనేది కవర్ చేసేయండి. ఇలా ఇలా ఒకటి వేస్తే వేయండి, లేకపోతే ఇలా రెండు బీట్స్ అనేవి వేసి ఈ కవర్ అనేది చేసాను ఇక్కడ. ఇలా అనేది మీరు ఈజీగా వేసేయండి. పక్కన అనేది పూసలు చేశాను ఒకటి, ఎలా అంటే ఇక్కడ చూపిస్తాను చూడండి. ఈ పూసలది కూడా డైరెక్ట్ డైరెక్ట్గా వేసాను. అయినప్పటికీ ఇప్పుడు చూడండి జాగ్రత్తగా, ఇప్పుడు ఇది కూడా సేమ్ అనేది ఇలాగే చూడండి, ఇలా అనేది రెండు వేస్తున్నాను, రెండు రెండు బీట్సే. ఆ తర్వాత ఏం చేస్తున్నాను, ఆ కవర్ అనేది అవ్వడానికి రెండు అనేది వేసేసి కవర్ చేశాను. ఈ అన్నిటికీ లుక్ అనేది రావాలంటే కంపల్సరీ అవుట్లైన్ అనేది రావాలి. అవుట్లైన్ వస్తేనే మీకు లుక్ అనేది తెలుస్తుంది. ఓకేనా. ఇప్పుడు అనేది ముడి అనేది వేసేస్తున్నాను. ఇప్పుడు నెక్స్ట్ దాంట్లోకి వెళ్దాం. చూడండి, లొంగ నాట్ అనేది కూడా వేసేయవచ్చు. ఈ ఏదైతే ఉన్నాయో ఎక్కడైతే మీరు గమ్తో అంటించారు చూసారా, అక్కడ అనేది కరెక్ట్గా ఆ పింఛం అనేది తీసిన తర్వాత ఇలా అనేది సైజ్ అనేది తగ్గించుకుంటూ రండి, లోపలికి రండి. అవుట్లైన్ అనేది ఇలా అనేది మొత్తం అనేది ఆకు తయారైన తర్వాత చూపిస్తాను ఎలా వచ్చిందో. కానీ మీకు థీరీ అనేది తెలియాలని చెప్పి ఉద్దేశంతోనే నేను ఇక్కడ చూపిస్తున్నాను డియర్ ఫ్రెండ్స్. జాగ్రత్త చూడండి, ఆ సైజ్ అనేది అంత రావాలి. వచ్చిన తర్వాత మరొకటి అనేది కూడా సేమ్ అనేది అలాగే రావాలి. తగ్గించుకుంటూ ఇలా చేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు అనేది కనిపించింది చూడండి. ఇన్ని రకాలుగా వేసినప్పుడు కూడా ఇది ఏంటంటే ఇక్కడ అనేది ఏం చేయాలంటే మనం ఇది చూడండి, మూడు మూడు అనేది వేసాను, మరొకటి అనేది వేసాను, లోడింగ్ అనమాట ఇది. ఈ లోడింగ్ అనేది ఒక కలర్ షేడ్ అనేది వేసేస్తున్నాను. వేసేసిన తర్వాత ఏం చేస్తానంటే వర్క్ అనేది ఇప్పుడు చూడండి జాగ్రత్తగా, ఇలా వేసిన తర్వాత మూడు మూడు అనేది ఇది ఇక్కడతో ఆగదు. వర్క్ అనేది ఎలా తిరిగిద్దంటే చివరి దాకా ఇలా తిరిగిద్ది. తిరిగిన తర్వాత ఏం చేయాలి, మళ్ళీ ఇలా పైకి వెళ్తున్నాను. వెళ్ళి నేను ఏం చేస్తాను అంటే మళ్ళీ దీన్ని ఇదిలాగా తీసుకెళ్తాను. ఇప్పుడు నెక్స్ట్ చివర్లో ఏంటంటే దీని మధ్యలో ఏం వచ్చిందో, మధ్యలో మీకు ఏం వర్క్ వచ్చిందో తెలియాలంటే చివర్లో చూడండి, మీకు చూపిస్తాను మధ్యలో ఏం కుట్టాను అనేది. ఆ గ్యాప్ అనేది మధ్యలో సెంటర్లో ఒక వర్క్ అనేది వేస్తాను చూడండి. ఇది అవుట్లైన్ కుట్టంగానే లుక్ అనేది వచ్చేసింది. ఇన్ని రకాలుగా కుట్టొచ్చు. ఇది జస్ట్ సింపుల్ వర్కులు అనమాట. ఇలా అనేది మీరు ఏదైనా ఒకటి ఎంచుకుని నిండుగా కుట్టేయండి, వర్క్ అనేది బాగుంటుంది. ఇది ఫ్రంట్ నెక్ అనేది వస్తుంది అనమాట. ఫ్రంట్ నెక్ అనేది ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు ముందు అనేది ఈ పికాక్ కనిపిస్తుంది అనమాట. ఓకేనా. ఇక నెక్స్ట్ ఇక నెక్స్ట్ వీడియోలోకి వెళ్దాం.
ఫ్రెండ్స్, ఇక్కడతో మనకి వర్క్ అనేది కంప్లీట్ అయింది. మీరు చూస్తున్నటువంటి డిజైన్లు ఏవైతే ఉన్నాయో ఇవి జస్ట్ శాంపుల్ మాత్రమేనండి. మగ్గం వర్క్లో ప్రతి పాయింట్ కూడా వివరంగా తెలుసుకుంటూ మగ్గం వర్క్ పూర్తిగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక కోర్స్ క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ మీద ఇప్పుడు డెబ్బై ఐదు శాతం గొప్ప తగ్గింపు ఆఫర్ కూడా ఉంది. ఆఫర్ గురించి పూర్తి వివరాలు అనేవి వీడియో చివర ఇచ్చేటువంటి నెంబర్లకు కాల్ చేయడం ద్వారా మీరు పూర్తి వివరాలు అనేవి తెలుసుకోవచ్చు. అసలు ఈ కోర్స్ అంటే ఏంటి, కోర్స్ ఎక్కడ ఉంటుంది, దానికోసం పూర్తి వివరాలు అనేవి ఇప్పుడు నెక్స్ట్ మనకి ప్లే అయ్యేటువంటి వీడియోలో మీకు వివరంగా మీకు తెలియజేయడం జరుగుతుంది. Thank you.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదు అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం మగ్గం వర్క్, ఇక్కడ చూడండి మగ్గం వర్క్ మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి కోర్సు, ఎంబ్రాయిడరీ, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా. ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి. వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో, కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా. ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నా చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి, మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి, తర్వాత వ్యూ డెమో, వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది, ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది, ఓకేనా. Thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.